గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం మాటల ప్రభుత్వమని, ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తానని మోసం చేసిన ఘనత బీఆర్ఎస్ కి దక్కిందని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చడం కాంగ్రెస్ పార్టీ నైజమని కొనియాడారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కె హైమావతితో కలిసి పాల్గొని మాట్లాడారు. జనగామ నియోజకవర్గంలోని మద్దూరు, దూల్మిట్ట, కోమరవెల్లి, చేర్యాల మండలాలకు ఇటీవల మంజూరు చేసిన వాటితో కలుపుకుని సుమారు తొమ్మిది వందల ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. త్వరలో నిర్వహించనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు Girikondala Reddy, Agam Reddy, Kommuravi, P S C vice chairman, municipal commissioner Sunchu Nagender, tahsildar, M P D O, పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అంతకుముందు చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రకటించాలని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి చేర్యాల జేఏసీ నాయకులు డాక్టర్ రామగుల్ల పరమేశ్వర ఆధ్వర్యంలో అందే బీరయ్య, అందే అశోక్ పలువురు వినతి పత్రం అందజేశారు.
ఈరోజు మన గౌరవనీయులు Honourable Member of Parliament Bhuvanagiri Shri Chamala Kiran Kumar Reddy గారికి నమస్కారాలు. అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలకు, జిల్లా అధికారులు, జర్నలిస్టులు, ఈరోజు ఈ ప్రోగ్రామానికి ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి మహిళలు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో కూడా నేను వరంగల్ జిల్లాలో పనిచేస్తున్నాను, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రాజెక్ట్ డైరెక్టర్ డ్రామాగా పనిచేస్తున్నాను. మీ మండలాలన్నీ నేను సుపరిచితులను, మీరందరూ నాకు తెలుసు. కొత్తగా సిద్దిపేట జిల్లా కలెక్టర్గా పద్నాలుగు జూన్లో నేను అధికారులు స్వీకరించాను. ఈరోజు చాలా శుభదినం, ఎందుకంటే ఈరోజు మనం ఇందిరమ్మ పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని జరుపుకోవడం కోసం మన గౌరవ పార్లమెంట్ సభ్యుల సమక్షంలో జరుపుకుంటున్నాము. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే కనుక మనకి ఈరోజు మద్దూరు, కొమరవెల్లి, దూల్మిట్ట, చేర్యాల, చేర్యాల మున్సిపాలిటీలో మొత్తం ఆరు వందల ముప్పై ఆరు పట్టాలు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. గతంలో కూడా మనం నాలుగు వందల తొంభై ఒక పట్టాలు మనం పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా మా మాదేంటి బాధ్యత, మీదేంటి బాధ్యత? సో మనం ఎలా ఇందిరమ్మ ఇంటి ముందు కంప్లీట్ చేసుకున్నాము అంటే ముందు పట్టాల పంపిణీ కార్యక్రమం మొదటి పెట్టనమాట. దీని తర్వాత మీరు ఏం చేయాలి? ముగ్గులు వేయాలి. సో మీ బాధ్యత మొదలవుతుంది, మా బాధ్యత మీ బాధ్యత మా బాధ్యత ఇప్పుడే మొదలైంది. మేము మీకు పట్టాలు ఇస్తున్నాము, మీరు ఏం చేయాలి? ఇవ్వండి మార్కింగ్ చేయించుకోవాలి. మార్కింగ్ ఎవరు చేస్తారో వచ్చి మీకు ఏఈ హౌసింగ్ మీ ఎంపీడీ గారి సమక్షంలో మార్కింగ్ చేస్తారు. మార్కింగ్ చేసిన తర్వాత గ్రౌండింగ్ స్టార్ట్ చేయాలి. మీరు పునాదులు తవ్వుకోవడము, తర్వాత వర్క్ స్టార్ట్ చేయాలి. సో ఎప్పుడైతే కనుక మీకు గ్రౌండింగ్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ప్రతి లెవెల్లో మీకు పేమెంట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఎంత వేగంగా మీరు ఇందులో మీరు కట్టుకుంటారో అంత వేగంగా పేమెంట్ చేయడం జరుగుతుంది. పేమెంట్ ఎక్కడ ఆగటం లేదు, వారం వారం మేము పేమెంట్ చేస్తున్నాం. కాబట్టి మీ ఎంపీడీఓ గారు, అదే మీ లోకల్ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఏఈ హౌసింగ్ కానివ్వండి, ఇతర అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరి సమక్షంలో ముగ్గు పోసి మీరందరూ గ్రౌండింగ్ చేసుకొని మూడు నెలల్లో మీరందరూ ఇల్లు కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే మేము బేస్మెంట్ లెవెల్లో పేమెంట్ ఇస్తాము, స్లాబ్ లెవెల్ two thousand payment ఇస్తాము, కంప్లీట్ అయినాక పేమెంట్ ఇస్తాము. సో మొత్తం మీకు ఐదు లక్షలు కూడా మొత్తం గవర్నమెంట్ ఐదు లక్షలు ఫ్రీగా మీకు ఇస్తుంది. కాబట్టి మీ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. సరే, అందరికి ఐదు లక్షలు ఉంటాయా, మాకు కష్టం అవుతుందా అంటే మీరు ప్రతి లెవెల్లో మీకు పేమెంట్ ఇస్తూ పోతుంది కాబట్టి మళ్ళీ ఆ డబ్బులు రాగానే మీరు వాటిని ఉపయోగించుకుని కట్టుకుంటూ ఉండాలి. కాబట్టి మీరందరికీ లోకల్ గా వివో విలేజ్ లెవెల్ ఆర్గనైజేషన్స్ ఎవరైతే కనుక ఉన్నారో వివోస్ ఒకవేళ ఎవరైనా పేదవాళ్ళు గ్రౌండింగ్ చేసుకోలేని పక్షంలో ఉంటే కనుక తప్పకుండా వాళ్ళకి లింకేజ్ ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను. విలేజ్ ఆర్గనైజేషన్ మహిళా సంఘాల వాళ్ళు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో డ్వాక్రా సంఘాల వాళ్ళు, వాళ్ళు తప్పకుండా వాళ్ళకి లోన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో.
గెలిపించుకుంటే అప్పుడు సుఖంగా ఉంటారు. పదేళ్ళు కష్టకాలం, పదేళ్లలో మన నియోజకవర్గానికి ఈ చేర్యాల నాలుగు మండలాలకు నిధులు వచ్చిన ఎక్కడ ఒక్క రూపాయి రాలే. ఒక్క రూపాయి రాకుండా ఏం చేసింది తెలుసా హరీష్ రావు? పక్కకే ఉన్నాడు కదా. ఇంకా మార్కెట్ యార్డ్లో రూపాయలు కోటి రూపాయలు ఉండే మన చేర్యాల మార్కెట్ యార్డ్లో కోటి రూపాయలు ఉంది. ఆ కోటి రూపాయలను ఆ సెక్రటరీని పట్టుకున్నాడు, కోటి రూపాయలు ఎవరికి లేకపోయింది సిద్దిపేట. మొన్న మనం వచ్చిన తర్వాత మన ఏఎంసీ చైర్మన్ మనం వచ్చిన తర్వాత లెక్కలను చూస్తే కోటి రూపాయలు సిద్దిపేట పోయినాయి. సిద్దిపేట పోవాలి, రైతులకు పోవాలి, రైతుల అభివృద్ధి పనులకు పోవాలి. అది కాకుండా సిద్దిపేట ఎట్లా పోయిన తీరా చూస్తే ఆ సెక్రటరీని బెదిరించి హరీష్ రావు తీసుకొని పోయింది. ఎక్కడ కూడా దొంగతనం, మోసాలు, ఒక మందిని ముంచడం, మంచి తినడం తప్ప ఆ బీఆర్ఎస్ ఇంకా వేరే తెలియదు. అది మీరు అందరూ కూడా గ్రహించాలని చెప్తాం. ఇప్పుడు మేము వెంబడి పడ్డాం, ఆ కోటి రూపాయలు ఇస్తావా లేదని మా చైర్మన్ ఆ సెక్రటరీని బెదిరిస్తే పోయి ఆ ఆఫీసర్ని బదలంటే ఎట్లా నేను తీస్తానని చెప్పి ఆ మార్కెట్ యార్డ్కి వెళ్ళి మళ్ళీ మనీ మనకు వస్తుంది. వచ్చిన తర్వాత ఏదో ఒక అభివృద్ధి పని అవుతుంది. ఏదైనా కానీ మన సొమ్ము మన అభివృద్ధి కావాలి, మన పనులు కావాలి, వేరే వాళ్ళ పనులు కాదు కదా. ఈ రకంగా మనం దోచుకోపోయిండు. తపాసుల నిధులు కావాలట, కొమ్మలు మళ్ళీ నా నిధులు కావాలట. ఇప్పుడు ఇట్లా మార్కెట్ యార్డ్ ఏది మన మున్సిపాలిటీ కూడా ఉన్నది కొంత లెక్కలు తీస్తే చేర్యాల మున్సిపాలిటీ డబ్బులు కూడా తిన్నారు. రకరకాల చేసి మళ్ళీ మనం వచ్చి మాయమాట చెప్తే మనం ఓటేస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి మా మా ముఖ్యమంత్రి గారు, మా ఎంపీ గారు నాకు ఒక అవకాశం ఇచ్చారు, అధికారం ఇచ్చారు కాబట్టి ఈ రోజు నేను మీ ముందు మాట్లాడుతున్నా, మీకు ఈ పనులు చేస్తున్నా. లేకపోతే మీకు ఈ పనులు ఎట్లా అవుతుండే ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు మీ ఇంతమందికి ఇల్లు ఇచ్చిన ఇల్లు అయినాయి. నేను అధికారులు మా ఎంపీ గారి సూచన మేరకు ఎంపీ గారిని అడిగిన ఎట్లా చేద్దాము ఏం చేద్దామంటే, అన్న మనం ఎవరైతే అర్హత ఉన్నదో వాళ్ళకే ఇవ్వాలి, అర్హత లేని వాళ్ళకి ఇవ్వద్దు అంటే మా ఉద్దేశం కూడా అదే అని చెప్పి పీడీ గారిని కూర్చోబెట్టుకొని ప్రతి మండల ప్రెసిడెంట్ కూర్చోబెట్టుకొని ఎవరెవరు అర్హత ఉన్నదో వాళ్ళ పేర్లే డిసైడ్ చేసినాం, నిజాయితీగా డిసైడ్ చేసినాం. నిజాయితీ అనేది పదిహేను కనబడుతుందా మీకు? దళిత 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 బంధు ఇస్తా అని చెప్పి పది లక్షలు ఇస్తా అని చెప్పి కేసీఆర్ రాత్రి కూడా పదకొండు గంటలకు తాగిన మైకంలో అన్నాడు. తెల్లారే రాత్రి పదకొండు గంటలకు అన్నాడు కేసీఆర్. తెల్లారే ఇక్కడ మా నర్సాయిపల్లి ఊళ్ళో యాభై మంది దళితుల దగ్గర డబ్బు తీసుకున్నారు. తెల్లారే ఇంకా జీవోనే రాలేదు. ఒక్కొక్క దళితుల దగ్గర యాభై వేలు తీసుకున్నారు, కొంతమంది దగ్గర లక్ష రూపాయలు. ఇప్పుడు ఇంత ఇన్ని ఇల్లు ఇచ్చినాం. దాదాపు మనకు మన ఈ నాలుగు మండలాలకు తొమ్మిది వందల యాభై ఎనిమిది మందిని సెలెక్ట్ చేసినాం. పైలట్ ఊళ్ళు, పైలట్ గ్రామాలు ముందుగా వచ్చినాయి నాలుగు గ్రామాలు. ఆ నాలుగు గ్రామాలకు నాలుగు వందల తొంభై ఒకటి, తర్వాత తొమ్మిది వందల యాభై ఎనిమిది ఏమో.
లబ్ధిదారులకు వాస్తవంగా ఇల్లు అవసరం ఉన్న వాళ్ళకే మనము దగ్గర ఇప్పించినప్పుడే ఈ ప్రజాపాలన, ఈ ప్రభుత్వం తీసుకుంటున్న కార్యక్రమం సరి అయిన కార్యక్రమం అవుతుంది. లేకపోతే ఏమవుతుందంటే అసలు ఆలోచన గత పది సంవత్సరాల ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని మాటలకే పరిమితమైంది కానీ చేతలు చేయలేదు. ఈరోజు ఈ ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లులు ఇయ్యాలి అన్న ఆలోచన, అది కూడా పేదలు ఎక్కువ మంది ఉంటే ఇంకొక ఆరు నెలలకు ఐదు నెలలకు మళ్ళీ ఒకసారి వాళ్ళందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మీరు ఒక్కటి గమనించాలి, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. ఈ ప్రభుత్వము గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మిగులు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుల రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఇంత పెద్ద పథకం తీసుకొని మీ అందరికి ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పిండ్రు, పీడీ గారు చెప్పిండ్రు, మీకు ఎవ్రీ వారం అంటే ప్రతి వారం మీరు పునాదులు వేసుకుంటే లక్ష, గోడలు కట్టుకుంటే లక్ష, స్లాబ్ వేసుకుంటే రెండు లక్షలు. మీరు కట్టిన వారమే వచ్చే వారం సోమవారం రోజు మీ అకౌంట్ లో పైసలు వేయడానికి రెడీగా ఉన్నారు. అంటే మాటలకు పరిమితం కాదలుచుకోలే, చేతలకే పరిమితం కాదలుచుకున్నాం. డిసెంబర్ నెల ఇరవై ఇరవై మూడులో మొట్టమొదటి అధికారం వచ్చినప్పటి నుంచి ఇక్కడ మహిళా సోదరిమణులు ఉచిత బస్సు తీసుకొచ్చి మీ అందరు ఎక్కడ పోవాలన్నా ఉచితంగా మీకు ఇబ్బంది కలగకుండా తీసుకొచ్చిన ప్రభుత్వం ఇదే. గతంలో ఎప్పుడు చేయలే. ఆ పథకం నుంచి మొదలు